హాయ్, ఇక్కడ మనకు కనిపిస్తుంది పొగాకు తోట. ఇది పొగాకు. పొగాకు చాలా మంది చూసే ఉంటారు. ఇదంతా పొగాకు తోట.
అడుగులు ఉంటాయి అన్న.
ఇప్పుడు స్పెషల్ ఏంటంటే నేను ఒకటి స్పెషల్గా ఒక ఒక తోట చూపిస్తున్నాను. ఇగో ఇగో మా వాళ్ళు చూడండి, దగ్గరికి వెళ్ళి మరీ చూస్తున్నారు. ఇది చూడండి,
ఇంకా ఇదే
చాలా చిన్నగా ఉన్నాయి మొక్కలు. ఇది మొక్క, ఇది కొండి, ఇది ఇదిగో
లోపల కాదు, బయటే ఉన్నాయి కదా. ఒకసారి ఇక్కడ ఉందిగా.
ఇగో మొక్క. ఇది ఈ తోట ఏంటంటే మనం మామూలుగా శనగలు గుగ్గీలు ఎక్కువ అనుకుంటాం కదా, అవి ఆ శనగ తోట అంట. ఇది చూడండి కాయలు, అగో దీని కాయలు కూడా ఉన్నాయి. ఇది తోట, ఇది ఓ ఇదిగో శనగలు.
పొట్టు తీసి కాయలు లోపల ఉంటాయి. నా పొట్టు
దీనిలో నుంచి ఇక్కడ ఇటువైపు ఎక్కువ ఉన్నాయి. ఓ ఇవి శనగ కాయలు. మామూలుగా మనం వేరుశనగకాయలు తింటాం కదా, అలా కాకుండా ఇవి శనగలు ఉడకబెడుతుంటాం కదా, ఉడకబెట్టుకొని ఎక్కువగా తింటుంటాము. లేదంటే ఈ వ్రతాలు అప్పుడు ఎక్కువగా వాయనం ఇవ్వడానికి వాడుతూ ఉంటాం కదా. నాకు తెలిసి ఇంకా అవే శనగలు. ఇది చూడండి,
శనగపప్పు చేసేది కూడా ఇయే. ఇంకా ముందుకెళ్ళి ఇంకా పెద్ద చెట్లు ఉన్నాయి.
ఇంకొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను. ఇదంతా అదే తోట.
అక్కడికి వెళ్ళి దగ్గర చెట్లు.
ఫస్ట్ టైం నేను చూడ్డం ఈ శనగ తోటని. ఇక్కడ ముందుకెళ్తే ఇంకా చాలా కాయలు. ఓ ఇక్కడ కొంచెం పెద్దగా ఉంది. ఇవి ఇవి కొంచెం మొత్తం అన్ని ఎండిపోయిన తర్వాత ఇక్కడ తాతయ్య ఒకరు ఉన్నారు, ఆయన చెప్తున్నారు మొత్తం అన్ని ఎండిపోయిన తర్వాత పొట్టు ఊడిపోయినట్లు అవుతాయంట, అప్పుడు తీస్తారు కాయల వరకు కోసేసి. చిన్న చిన్న ఫ్లవర్స్ ఇంకా ఇలా ఇంతకంటే హైట్ రావు, ఇదే హైట్లో పెరుగుతాయి. చూడండి ఎంత డిస్టెన్స్, పెద్దగా ఏం లేదు, భూమి మీదనే ఇక్కడే ఇది ఎర్త్ లెవెల్, ఇక్కడ నుంచి ఇంతే ఉంది హైట్. కానీ కాయలు వచ్చేసాయి. ఈ కాయలన్నీ కూడా ఎండిపోయిన తర్వాత మొత్తం ఒక అంటే డ్రైగా మారిపోతాయి. ఆ టైంలో ఈ కాయల్ని కోసేసి ఎండబెట్టేసి కాయల్లాగా తీస్తారంట. ఇది ఇలాగో టచ్ చేస్తే కొంచెం ఏంటో జెల్లీగా వాటరిష్గా అనిపిస్తుంది. ఇప్పుడే లోపలైతే సీడ్స్ రావని చెప్తున్నారు, కానీ నేను ఒక సీడ్ ఎలా ఉంటుందో లోపల చూద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తున్నా. ఏ వాటర్ ఇష్గానే ఉన్నాయి, ఇగో ఒత్తితే ఇలా వచ్చేస్తుంది. అయ్యో పాపం ఒత్తేయద్దు, లోపల ఇంకా సీడ్స్ రాలేదు. చూడ్డానికి ఇక ఇలా కాయ లావుగా కనిపిస్తుంది, కానీ ఇలా ప్రెస్ చేస్తే మాత్రం ఇంకా లోపల సీడ్స్ రావంట. అప్పుడే తాతయ్య చెప్పాడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము లోపల ఎలా ఉంటుందా అని. ప్రెస్ చేస్తే ఇలా లోపలికి వెళ్ళిపోతుంది, కానీ ఇంకా సీడ్స్ రాలేదు. కానీ బాగుంది. ఇగో మా పాప ఫోటో షూట్ చేస్తుంది, ఫొటోస్ కూర్చొని ఫొటోస్ దిగుతుంది.
ఇది అలంపూర్, అలంపూర్ దగ్గర ఎక్కువ మేము అలంపూర్ ఎంటర్ అయిన దగ్గర నుంచి ఇవే మొత్తం ఎక్కువ పొగాకు. ఇది ఇది అటు పక్కన మొత్తం ఇక్కడ అది పొగాకు, ఇక్కడ మధ్యలో శనగ, మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసి మొత్తం పొగాకు. ఎక్కువగా ఇవే రెండు తోటలు ఎక్కువగా వేస్తూ ఉంటారంట. ఏంటి వెరైటీగా కనిపిస్తుంది ఏంటా అని చెప్పేసి ఆగి అడిగితే శనగలు అని చెప్పారు. ఫస్ట్ టైం చూడ్డం కాబట్టి ఒకసారి వీడియో చేసి చూపిద్దామని వీడియో చేశాను. Thank you.